శరత్ చంద్ర నేనే నీ పెళ్ళాన్ని ఇప్పుడొచ్చి కోసం ఫోన్ చేసావా గుర్తుంది థ్యాంక్స్ డ్రాయే సైజు తొంభై తీసుకోనా వంద తీసుకొనా తనకి ఫోన్ చేసి మరీ అడగల వంద తీసుకో కిందటిసారి వంద తెస్తే లూజ్ అయిందన్నావు పోనీ తొంభై తీసుకో అంతకు ముందు తొంభై తెస్తే టైట్ అయిందన్నావు అలాంటప్పుడు తొంభై ఐదు తీసుకోవచ్చు కదరా కానీ వెరీ సెన్సిటివ్ అందుకే స్విచ్ ఆఫ్ చేస్తున్నా ఈ సెల్ ఫోన్స్ వచ్చాక చాలా ఎనివై కమింగ్ టు పాయింట్ ఇప్పుడు మీద నలుగురుతో ఉందంటే మేడం ల్యాండ్లైన్ ఫోన్ చేశారు చెప్పు ఏంటి సెల్ ఆఫ్ చేసావు ఆఫ్ చేయలేదు చార్జింగ్ అయిపోయింది అది నాకు ఎప్పుడో తెలుసు కానీ డ్రాయర్ లో తొంభై ఐదు ఉండదంట ఏం చేయమంటావు దీన్ని నేను చాలా ఇంపార్టెంట్ ఇన్వెస్టిగేషన్ లో ఉన్నాను ఇట్స్ నాట్ ది టైం ఇప్పుడు నువ్వు డ్రాయర్ వేసుకునే ఉన్నావుగా వేసుకున్నాను డ్రాయర్ వేసుకుని ఇన్వెస్టిగేషన్ చేస్తున్నప్పుడు ఇన్వెస్టిగేషన్ చేస్తూ డ్రాయర్ గురించి మాట్లాడడంలో తప్పేంది రే ఫోన్లు తీసి పక్కన పెట్టేయంరా ఓకే సారీ నవ్ కమింగ్ టు ద పాయింట్ ఇప్పుడు మీరు ఆ నలుగురు అంకుల్ మీ ఫోన్ దొరకట్లేదంట ఆంటీ మా ఇంటికి ఫోన్ చేశారు మై చెప్పు ఏంటి ఫోన్ పక్కన పెట్టావు చిమ్మ చిమ్మ ఆడుతుందా బే పెద్దగా ఏం లేదు డ్రాయర్ ఏ కలర్ తీసుకోను బ్లూ ఆ మెరూనా కట్ డ్రాయర్ కి కలర్ ఏమిటి బ్రో కాబడి కాకపోతే నీకు ఓవర్ యాక్షన్ బాగా పెరిగింది థ్యాంక్ యూ ఫర్ ద కాంప్లిమెంట్ నా సంగతి తెలుసుగా చెమడాలు తీస్తా ఐదు నిమిషాల్లో బట్టల షాప్ కి రాకపోయావో రెండు రెండే నిమిషాల్లో ఉంటాను థ్యాంక్ యూ అమ్మా సారీ అమ్మా నేను మళ్ళీ మాట్లాడతాను నేను అర్జెంట్ వెళ్ళకపోతే జీవితం నాశనం మా ఆఫీసులో ఉద్యోగాలే కాదు ఇంటర్వ్యూలు కూడా వెరైటీగా ఉంటాయి వండర్ఫుల్ సార్ నేను ప్రశ్నలేవి అడగను అంటే డైరెక్ట్ ఉద్యోగం చేస్తారా సార్ నో ఏదైనా జోక్ చెప్పి నేను పగలబడి నవ్వేలా చేయాలి నేను ఎక్కడ వింత కండిషన్లో వెళ్ళే సార్ వినే అవకాశమే లేదు నాకు నవ్వంటే ఇష్టం నవ్వు ఆరోగ్యానికి ముఖ్యం అవును సార్ నా ఆఫీసులో పనిచేసే వాళ్ళు కూడా నవ్వుతూ ఉండాలి అంటే ఎక్కువ సార్లు నవ్విస్తే జీతం ఎక్కువ ఇస్తారా సార్ ఇవ్వను నవ్వుతూ పని చెయ్యాలని చెప్పేనే కానీ పని బదులు నవ్వమని చెప్పలేదు అప్పుడే నవ్వుతున్నావు నాకు నవ్వించడం సార్ సార్ ఆహా ఏది ఐస్ ఫ్రూట్ ఓ అంకుల్ వచ్చారు సార్ ఇది జోకా అబ్బే జస్ట్ బిగినింగ్ అండి చెప్పు ఆ పాప అంకుల్ ఐస్ ఫ్రూట్ ఇచ్చి ఒక్కసారి జురుకోండి అంకుల్ అందండి ఐస్ ఫ్రూట్ చేకడం జోక అయ్యో కాదండి జోకులో పంచి ఉంటుంది ఆ పంచి వచ్చినప్పుడు నవ్వు వస్తుంది పంచ్ ఎప్పుడు వస్తుంది చెప్తా అంకుల్ నాలుగై సార్లు చుర్రుకొని తిరిగి పాపకి ఇచ్చేస్తూ ఏ అమ్మా ఇక చాలా ఇంకోసారా అని అడిగారు సార్ ఇప్పుడు నవ్వాలా పంచి వచ్చిందా ఓ అమ్మా లేదు సార్ పంచి వస్తే మీకు నవ్వు వస్తుంది సరే చెప్పు అప్పుడు పాప లేదు అంకుల్ నాకింది అంతవరకే అంది చెప్పు కుక్క నాకింది అంతవరకే అంది పాప నవ్వరేంటి సార్ అదేదో పంచి వస్తుందనో రాని నవ్వుదాం తర్వాత ఏమైందో చెప్ప కుక్క నాకటమే పంచి సార్ కుక్క నాకింది అనగా మీరు నవ్వాలి అంటే నేను ఎప్పుడు నవ్వాలో నువ్వు చెబుతావా నాకు నవ్వు రావద్దా రావాలి సార్ ఆ పాపాల అంటమే జోకు అది జోక్ అంటే చిన్న పెద్ద లేకుండా ఆ పిల్లని నేను మాట్లాడుతుంటే పెర్ర మీద ఒక్కటి అవ్వాలి అది జోక్ సార్ చెప్పు తీసు కొడతాను ఆ పిల్ల పెద్ద పెద్దంతరం చిన్నంతరం లేకుండా అని నేను మాట్లాడుతుంటే నాకు పేకాల్సింది పోయి ఈ జోకు సార్ పంచి సార్ నవ్వాలి సార్ అంటావా ఆ పిల్ల అడ్రస్ ఏంటి ఫోన్ నెంబర్ ఎంత వాళ్ళ బాబు అయ్యా అది జోక్ అయ్యా వాళ్ళు ఎవరు లేరయ్యా ఇందాక ఉన్నారన్నావు ఇప్పుడు లేరంటున్నావు ఎన్న ఎకరాలు పోతున్నావా అమ్మో అలా అన్నారా సార్ తప్పైపోయి సార్ మంచి సంగతి ఏంటి అది జోక్ అయ్యా మీ సప్పన్ అది జోక్ అయితే ఎందుకు నవ్వు రాలేదు ఆ నువ్వు ఎందుకు సపోర్ట్ చేస్తున్నావు అదేదో పంచి వస్తున్నానో ఇంకా ఎందుకు రాలేదు మీరు మాత్రం ఇక్కడే ఉండండి ఏ టైంలో రావచ్చు పంచి హలో ఎవరు అవుతారా పక్క నేనే నీ మొగుణ్ణి అది చెప్పడానికి ఫోన్ చేసావా నాకు గుర్తుందిలే భూ ఏంటి అనలేవా బతకవా

భూదేవి నువ్వు నాతోనైనా మాట్లాడు వాళ్ళతోనైనా మాట్లాడు చాలా ఇబ్బందిగా ఉంది మ్యాటర్ మీరే చెప్పండి సార్ మీరే చెప్పండి మేడం మన ఇంటికి నలుగురు సెక్యూరిటీ గార్డ్స్ పంపుతున్నట్టు సార్ చెప్పమన్నారు వాళ్ళని మీరు ఉంచుకోమని సారీ ఇంట్లో ఉండనివ్వమని చెప్పమన్నారు సార్ ఇదేదో మీకు సంబంధించిన మ్యాటర్ ఎవరండ సెక్యూరిటీ సెక్యూరిటీ అంటారు అండి మా ఆయన చెప్పిన వాళ్ళే అయినా మిమ్మల్ని చూస్తుంటే వడ దెబ్బ తగ్గిన పిచ్చికల్లో ఉన్నారు మీరేం సెక్యూరిటీ అయ్యా అంటే ఫారెస్ట్ లో పరిగెత్తి పరిగెత్తి పరిగెత్తడం ఏంది అది దొంగల కోసం పరిగెత్తి పరిగెత్తి సర్లే నా కాడ మటుకు జాగ్రత్తగా ఉండాల ఇదిగో ఇట కాలు ఎత్తి కొట్టి జరిపించడం లేవు మామూలుగా చెప్తే చాలు అలాగే మేడం అయినా మా ఆయనకి ఇంత సెక్యూరిటీ అవసరమా మీరున్నారు కదా మేడం అందుకనేమో ఇదిగో ఈ ఎటకారాలే వద్దు నువ్వు కొంచెం ముందుకురా అటెన్షన్ భూమికి లేవు నువ్వు పోలీస్ ఏంది రికమెండేషన్ క్యాండెట్ మేడం అనుకున్నానులే కింద అవుట్ హౌస్ లో రూమ్ ఉంది మీరు నలుగురు పోయి అక్కడ ఉండండి పోండి ఏంటి కదులుతావా లేరా ఎక్కడికి షాపింగ్ కి గాయలు కొనాలన్నావుగా పెద్దగా అనౌన్స్ చేయాలా నేను ఇన్వెస్టిగేషన్ వర్క్ లో ఉన్నాను రాను ఇందాక వస్తానన్నావు అప్పుడలా అన్నాను ఇప్పుడేలా అంటున్నాను ఒక ఇంపార్టెంట్ పర్సన్ ఇంటర్గెట్ చేయాలి అయితే రానంటావా ఈ రాలేను సరే నేను పాతనా నాంటీసింది థ్యాంక్ యూ చలియో చొలియా చొలియో చలియా అల్లు లవ్ ఢిల్లీ లవ్ ఏమి అయినా పాత్రంలో వాటర్ ఏదైనా కలిపి ఉండొచ్చు కదా సార్ సెక్యూరిటీ పర్పస్ మీరు తెలుసు నన్ను చేయచ్చు సార్ முந்தே வச்சு விவருத்தான அவர தோசை லல்ல நல்ல இட்லி லல்ல ఓకే సార్ మీరు తినచ్చు ఎక్కువ దేవు మీరు తినంత తిని వదిలేండి సార్ సార్ ఏం చూస్తున్నావు అది స్ప్రే చెక్ చేస్తున్నాను సార్ అరే కొత్త స్ప్రే ఖాళీ అయిపోయింది అంటే టెస్టింగ్ కొంచెం ఎక్కువైంది సార్ సెక్యూరిటీ పర్పస్ ఇప్పుడు మీరు స్పే చేసుకోవచ్చు మీ దగ్గర స్మెల్ వస్తే ఒకటి నా దగ్గర స్మెల్ వస్తే ఒకటి నా గుర్తుగా బాటిల్ కూడా ఉంది ఓ థ్యాంక్ యూ సార్ ప్లీజ్ ఈ రే తీ చాలా కలవైంది అయింది ఇవాళ రాత్రి అమ్మ నాట ఆడుకుందాం ఏ నైట్ టైంలో ఎంత స్వీట్గా ఉంటావు డే టైంలో ఎందుకే ఎంత ఫెరోషియస్గా ఉంటావు ఎక్స్క్యూజ్ మీ సార్ ఎవరు సెక్యూరిటీ సార్ అబ్బా ఇక్కడ సెక్యూరిటీ తప్ప సార్ నేను వెయ్యక వెయ్యక ఎప్పుడో నా పెళ్ళం మీద కాలు వేస్తారు అందుకే సెక్యూరిటీ సార్ చీకట్లో ఎక్కడ కాలు వేస్తారు అని వెళ్ళమంటారా కొద్దిసేపు మెయింటైన్ చేస్తారా సార్